ఇల్లంతా పెళ్లి సందడితో కలకల్లాడింది. అప్పుడే మా ఇంట్లో విషాదం నెలకొంది అంటూ అక్కినేని నాగార్జున గారు ఎమోషనల్ పోస్ట్ చేశారు. అక్కినేని నాగార్జున గారు ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో యంగ్ హీరోస్కి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పాలి. 60 ఏళ్లు పైబడినా సరే బిజియెస్ట్ ఆర్టిస్ట్గా ముందుకు వెళ్తున్నారు. అయితే ఒకవైపు హీరోగానే కాకుండా మరోవైపు హోస్టింగ్ బాధ్యతలు, అలానే బ్రాండ్ ప్రమోషన్స్తో పాటు కొన్ని బిజినెస్లకు అధిపతిగా మారి ఇక కోట్లు సంపాదిస్తున్నారని చెప్పాలి నాగార్జున గారు. వన్ ఆఫ్ the richest మ్యాన్గా దూసుకు వెళ్తున్నారు. అయితే అక్కినేని నాగార్జున గారు ప్రొఫెషనల్ లైఫ్లో ఎంత బిజీగా ఉన్నా పర్సనల్ లైఫ్ని కూడా అంతే ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ని ఎన్నో ట్వీట్ చేస్తూ ఉంటారు. అయితే మా తండ్రి తరువాత తండ్రి లాంటి వ్యక్తిని కోల్పోవలసి వచ్చింది. మొన్ననే పెళ్లి హ్యాపీనెస్తో ఇల్లంతా సందడిగా మారింది. అప్పుడే విషాద ఛాయలు అలుముకున్నాయి అంటూ అక్కినేని నాగార్జున గారు ఒక ఎమోషనల్ ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఇలా రాసుకుంటూ వచ్చారు. అభిమాని అయినా సరే మా కుటుంబ వ్యక్తిగా మారిపోయారు అయ్యప్పరెడ్డి గారు. మీరు ఇలా మమ్మల్ని దూరంగా వదిలి వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మా తండ్రికి అభిమానిగా మారి మాకు, మా కుటుంబ సభ్యులకి అందరికీ ఒక కుటుంబంలో వ్యక్తిగా మారిపోయారు. మిమ్మల్ని మర్చిపోవటం చాలా కష్టమంటూ నాగార్జున గారు ఎమోషనల్ ట్వీట్ చేశారు. నాగార్జున గారు చేసిన ఈ ట్వీట్ ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. నాగార్జున గారికి ధైర్యం చేకూరాలని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు.